అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్నూలు జిల్లా కేడీడీసీ బ్యాంక్ చైర్మన్గా ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించాము. దాదాపుగా కోడుమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాలలో కూడా ఎప్పుడు జెండా ఎగరలేదు. అయితే విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఘన విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా దాదాపుగా అత్యధిక మెజార్టీ సాధించినటువంటి జిల్లా కోడుమూరు నియోజకవర్గం కూడా అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ఈ యొక్క కృషి వల్ల ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచింది అని మనకు స్పష్టంగా కూడా తెలుసు. అయితే తాజాగా వచ్చేసి ఈ యొక్క కోడుమూరు నియోజకవర్గానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే వచ్చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారి యొక్క కృషిని చూసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారికి కేడీడీసీ బ్యాంక్ చైర్మన్గా నిన్న చైర్మన్గా పదవి ఇవ్వడం జరిగింది, నామినేటెడ్ పోస్టు. దానికి అనుగుణంగానే నిన్న విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చేసి kdcc bank chairman కూడా ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క పదవిని విష్ణువర్ధన్ రెడ్డి గారు బాధ్యత రహితంగా, అదేవిధంగా ఇప్పుడు kdcc bank chairman సంబంధించి రాష్ట్రంలో ఐదవ స్థానంలో ఉంటే ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోకి వచ్చేసి ఫస్ట్ స్థానంలో వచ్చే విధంగా కృషి చేస్తానని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే విష్ణువర్ధన్ రెడ్డి గారి యొక్క ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు తిక్కిరెడ్డి గారు, అదేవిధంగా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారు, అదేవిధంగా ఎంపీ అయినటువంటి బస్తిపాటి నాగరాజు కూడా హాజరు కావడం జరిగింది. Thank you.